Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మేము తిరుపతి వెళ్తున్నాం అనమాట. ద్వారకా తిరుమల, అది చిన్న తిరుపతి అండి. సో ఆ రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇది వచ్చేసి మండే, ఇంకా క్రిస్మస్ కాబట్టి ఆ రోజు హాలిడే ఇచ్చారు కదా. ఇంకా మేమైతే చిన్న తిరుపతి వెళ్ళొద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఇదిగోండి, మార్నింగే లేచి చక్కగా స్నానం చేసేసి బయలుదేరిపోతున్నాము. సో నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి, ఇంక ఇక్కడ మేమైతే కార్లో వెళ్తున్నాం అనమాట. ముందైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి, మార్నింగ్ రెడీ అయిపోయి ఇక్కడ ఎక్కేస్తున్నాను. అండ్ మా హస్బెండ్ అత్తయ్య గారు అయితే నన్ను మా హస్బెండ్ దింపేసి మళ్ళీ వెనక్కి వెళ్ళారనమాట. వాళ్ళు బీచ్ వరకు వచ్చేసారు. ఇంకా అందరం కలిసి ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. సో నేను ఈ వీడియోలో వేసుకున్న డ్రెస్ వచ్చేసి ఐషు కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఇంకా డైలీ లైవ్లో వీళ్ళైతే మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్, డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటారనమాట. అలాగే గివ్ అవేస్ కూడా పెడుతూ ఉంటారు. చాలా ఫ్రీ గిఫ్ట్స్ కూడా గెలుచుకునే అవకాశాలు కూడా ఉంటాయి. వీళ్ళ YouTube channel link and WhatsApp link, number ఇవన్నీ కూడా నేను కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. అలాగే ఏమైనా ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి షాప్ చేయాలనుకుంటే షాప్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ లోపు మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తిరుపతి అయితే వచ్చేసాము. మీరు వీడియోకి లైక్ ఇచ్చారా లేదా, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. తర్వాత అయితే ఇంకా చూడండి, ఏనుగు భలే ఉంది కదా. ఈ ద్వారకా తిరుమల వచ్చేసి మేము చిన్నప్పుడు కొంచెం ఎక్కువగానే వస్తూ ఉండేవాళ్ళమండి. ఇంకా మాకైతే ఏమీ మొక్కులేం లేవండి, జుట్టు మొక్కులు ఏమీ లేవు ప్రజెంట్. అందుకనేసి ఇంటి దగ్గరే స్నానం చేసేసి డ్రెస్అప్ అయిపోయి వచ్చేసాం మేము. సో వచ్చిన తర్వాత ఇదిగోండి, చాలా అసలు జర్నీ కూడా మాకు అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు, బాగానే అనిపించేసింది. పిల్లలు కూడా ఏం గోల పెట్టలేదు. సో వచ్చిన తర్వాత అయితే ఒక టూ త్రీ పిక్స్ అయితే తీసుకుని ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి మేము. లైన్లో కూడా పెద్ద ఎక్కువ టైం పట్టలేదు, ఒక థర్టీ మినిట్స్ ఇంచుమించు థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలా పట్టుంటుంది అంతే. అండ్ లైన్లోకి వెళ్ళే ముందు కొబ్బరికాయలు అయితే కొడుతున్నామండి అందరం. దేవుడికి కొబ్బరికాయలు అయితే కొట్టేసి అప్పుడు వెళ్ళాము. సో తిరుపతిలో వచ్చేసి ఎక్కువగా ఇబ్బంది పడేది ఏంటంటే మనం లైన్స్లోనే కదా, పెద్ద తిరుపతి అయినా సరే చిన్న తిరుపతి అయినా సరే లైన్లో చాలాసేపు నుంచుంటాము. బట్ స్వామివారిని చూపించేది మాత్రం క్షణాల్లో మనని ముందుకు తోసేస్తూ ఉంటారు. అయ్యో అదేంట్రా బాబు ఇంతసేపు లైన్లో నుంచుందాం, అసలు సరిగ్గా చూడలేకపోయాం, దేవుడికి దండం పెట్టుకోలేకపోయాం అయితే అనుకుంటాం కదా. బట్ ఈసారి అయితే బాగానే దర్శనం అంతా బాగానే జరిగిందండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చోవాలి కదా మరి గుడి ఆవరణలో. ఇంకా మేము కాసేపు కూర్చుని ఫొటోస్ అవి తీసుకుని ఇవన్నీ చేస్తున్నాము. తర్వాత వచ్చేసరికి లడ్డు అండ్ పులిహోర ఇవన్నీ కూడా తీసుకుని ప్ర భోజనం అయితే చేసి బయలుదేరిపోవడమే. ఇక్కడ కోలాటాలు ఆడుతున్నారండి, సరదాగా బాగుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను నేను.
సో ఇంకా కాసేపు ఇక్కడ వీడియో అది షూట్ చేసిన తర్వాత బయటకు వస్తుంటే మరి పిల్లలు ఊరుకుంటారో చెప్పండి, ఏమైనా బొమ్మలు కావాలని చెప్పేసి గోల గోల చేశారు. బట్ నేనేంటంటే ఇంక బొమ్మలు ఇంటి నిండా బొమ్మలే. ఇంకా నేను వద్దు అనడంతో వాళ్ళ అమ్మమ్మని కాకపట్టారనమాట. ఇంకా అమ్మేమో ఏదో ఒక బొమ్మ తీసుకుంటాను, పాపం చిన్నపిల్లలు కదా అని చెప్పేసి అంది. వాళ్ళని చూసుకోమని అందనమాట. శ్రీయాంశి పాప అయితే నాకు బొమ్మ వద్దు, హ్యాండ్ బ్యాగ్ కావాలంది. ఈ డాల్ హ్యాండ్ బ్యాగ్ భలే క్యూట్ అనిపించింది. బట్ ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ చెప్పేశారు, అసలు అంత వర్త్ అనిపించలేదు. సిక్స్ హండ్రెడ్ చెప్పి త్రీ ఫిఫ్టీకో ఎంతకో ఫైనల్గా ఇస్తానన్నారనమాట అడగగా అడగగా. సో అంత అయినా సరే వర్త్ అనిపించలేదు. ఇంకా వేరే బ్యాగ్ తీసుకుంది శ్రీయాంశి పాప ఒకటి. ఆశ్రిత్ బాబు వచ్చేసి ఇంకా వెతికి వెతికి సెలెక్ట్ చేసి చేసి రెండు మూడు షాపులు తిరిగి ఒక గన్ తీసుకున్నాడండి. ఇంకా తర్వాత వచ్చేసి బన్నీ ఏమో శ్రీయాంశి పాపకి ఏవో బ్యాంగిల్స్ బాగుంటాయని చెప్పేసి ఏవో సెలెక్ట్ చేసింది, మెటల్ టైప్లో బ్యాంగిల్స్. అంతే, ఇంక అంతకు మించి ఏం తీసుకోవాలి. మేము కూడా పెద్దవాళ్ళు బ్యాంగిల్స్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను నేను, కాకపోతే ఇంకా అవ్వలేదు. ఈ లోపు వచ్చేసి ఇంకా రండి త్వరగా రండి అని చెప్పేసి అన్నారు ఈయన, అందుకనేసి బయటకైతే వెళ్ళిపోయాము. శ్రీయాంశి పాప ఇదిగోండి పులి తీసి చూపిస్తుంది. ఆ పులి లేదు ఏం లేదు, అక్కడ పెట్టాను నేను, ఇంట్లో ఆల్రెడీ పులి ఉంది అంతకన్నా పెద్దది. ఇంకా పిల్లలకి ఏముంటుంది చెప్పండి, ఎక్కడికైనా వచ్చారంటే సరదాగా బొమ్మల మీద ఉంటుంది కదా. మనమైనా అంతే కదా, చిన్నప్పుడు ఏదైనా సరదాగా బొమ్మలు కొంటే బాగుండు అమ్మ వాళ్ళు అని చెప్పేసి అనుకుంటాము, వాళ్ళకి ఏం తెలుస్తుంది. ఇంకా బ్యాంగిల్స్ మాత్రం భలే ఉన్నాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి కొన్ని కొన్ని బ్యాంగిల్స్ అయితే. అండ్ బుడ్డి గణేష్ చూడండి. నాకైతే ఇలాంటి చోట ఇష్టమే, టైం స్పెండ్ చేయడం అది ఇష్టమే. బట్ అక్కర్లేనివి కొనిపించేస్తారు పిల్లలు, ఇంకా ఏడ్ చేస్తారనమాట. అందుకే ఎక్కువ టైం ఉండడం కూడా కరెక్ట్ కాదు, ఏదో మనకు కావాల్సింది తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవడమే బెటరు. ఇంకా తర్వాత వచ్చేసి మేము భోజనం చేద్దామని చెప్పేసి సత్రం దగ్గరికి వెళ్ళేసరికి చాలా జనాలండి, అసలు ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉందన్నమాట. సో ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి మళ్ళీ ఊరది వెళ్ళిపోవాలి కదా, రిటర్న్ అవ్వాలి కదా అని చెప్పేసి మేము ఇక్కడ ఒక హోటల్ దగ్గరికి అయితే వచ్చేసి మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఈ మీల్స్ వచ్చేసి యావరేజ్, అంత పెద్ద బాగాలేదు కానీ పర్వాలేదు, తినగలిగాము. సో అలా ఉందన్నమాట. ఇంకా వచ్చేసి ఐటమ్స్ అయితే వామన్నం ఇచ్చారు, అలాగే ఈ పాపడ్స్ ఇచ్చారు, అదే చిప్స్ టైప్లో ఉన్నాయి కదా సమోసా చిప్స్ టైప్లో అవి ఇచ్చారు. ఒక స్వీట్, అదేదో పైనాపిల్ స్వీటో ఏమో నాకు నచ్చలేదు అసలు, నేను తినలేదు. తర్వాత ఒక కర్రీ, పప్పు, సాంబార్, ఇంకా ఫ్రై అన్నమాట. సో మొత్తానికి భోంచేసి ఇంటికైతే వచ్చేసాము. అలా మా తిరుపతి దర్శనం కంప్లీట్ అయిందండి. సో ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే ఇక్కడ మజ్జిగ పులుసు నేను ఎలా పెడతాను అనేది చూపిస్తున్నాను అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, అంటే అలాగే ఇది చూసిన తర్వాత మీరు ఇలాగే చేస్తారు లేదండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందైతే టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు తీసుకోవాలండి. తర్వాత బియ్యం, అలాగే ధనియాలు కూడా తీసుకోవాలి ఒక టూ టేబుల్ స్పూన్స్. బట్ నా దగ్గర ధనియాలు లేవు, పొడి ఉంది, నేను పొడి యాడ్ చేసేసాను అనమాట లాస్ట్లో. ఇంకా కొంచెం జీలకర్ర, బియ్యం, అలాగే ఎండుమిర్చి కూడా వేసి తగినంత వాటర్ వేసి ఒకసారి కడిగేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి నానబెట్టేసుకున్నానండి. ఇది ఒక వన్ అవర్ పైన నానాలి, వన్ ఆర్ టూ అవర్స్ నానబెట్టేసి తర్వాత పేస్ట్ చేసుకోవాలన్నమాట దాన్ని. తర్వాత ఆనపకాయ ముక్కలు, టొమాటో, పచ్చిమిర్చి, బెండకాయ ఇవన్నీ కట్ చేసుకుని, అదే మజ్జిగ పులుసులోకి వేసుకునే కూరలన్నీ కట్ చేసుకుని ఆ వాటర్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుని మంచిగా ఇలా కుక్ చేసుకోవాలి. ఈలోపు ఇది కూడా నానిపోయింది కదా, దీని అయితే పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. సో ఈ పేస్ట్లోకి వచ్చేసి పెరుగు వేసుకోవాలండి. పులుపు లేని పెరుగు వేసుకుంటే బెటర్, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి ఎక్కువగా. దీంట్లోకి ఈ పెరుగు మొత్తం వేసేసుకుని ధనియాల పొడి ఇందాక నేను ధనియాలు వేసుకోలేదు కదా, సో అందుకనేసి పైన కొంచెం ధనియాల పొడి వేసేసి మంచిగా లమ్స్ లేకుండా ఒకసారి స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలిపేసుకుని పెరుగుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి అది ఆనపకాయలు అవన్నీ కూడా మగ్గిపోతాయి. మగ్గిపోయాక అందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చాలామంది శనగపిండి వేస్తూ ఉంటారు మజ్జిగ పులుసులో, అండ్ అలా డిఫరెంట్ టైప్స్లో చేస్తారు. కాకపోతే ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది నిజంగా. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాలు మస్ట్ అండ్ should, చాలా ఇంపార్టెంట్ అనమాట, టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత కొంచెం వాటర్ కూడా వేసేసుకుని ఇలాగ దీన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చక్కగా ఈ కూరగాయ ముక్కలన్నీ ఇలా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఈ ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ ఉంది కదండి, అది వేసేసుకుని చక్కగా మరగనివ్వాలండి. ఎక్కువసేపు మరగనివ్వాలి, ఒక టెన్ మినిట్స్ అయినా ఇంచుమించుగా ఎయిట్ టు టెన్ మినిట్స్ అయినా బాగా మరగనివ్వాలి. అండ్ పోపు పెట్టుకోవాలి. దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. పోపులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలన్నమాట. సో అంతే, మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. సో ఈ వీడియోలో దీన్ని ఎందుకు షేర్ చేశానంటే ఒక మంచి రెసిపీ అనమాట. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళు ఉంటే హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేశాను. సో ఇంతే గైస్, ఈ వ్లాగ్ని ల్యాండ్ చేసేద్దాం అనుకుంటున్నా. Bye bye guys, see you in the next vlog. Take care.